అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఫీ కులూబిహిం మరదున్ ఫజాదహుముల్లాహు మరదా వలహుం అజాబున్ అలీమున్ బిమా కాను యక్జిబూన్. సదకల్లాహుల్ అజీమ్. సర్వలోక నియామకుడు, సర్వోన్నతుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఈరోజు మనం చూసినట్లయితే ప్రపంచమంతా యుద్ధ వాతావరణం ఉంది. దాదాపు 1.5 సంవత్సరం నుంచి ఈ దుర్మార్గమైన ఇజ్రాయెల్ దేశము పాలస్తీనాను ఏ విధంగా సర్వనాశనం చేసిందో, దాదాపు 60,000 మంది వృద్ధులు, మహిళలు, పిల్లలు అనే తేడా లేకుండా పాఠశాలలు, ఆసుపత్రులు, కళ్యాణ మండపాలు, గృహాలపైన బాంబులు వేసి అతి కిరాతకంగా చంపివేయడము, కాల్చివేయడము ఈరోజు మనము చూస్తూ ఉన్నాము. మరీ ముఖ్యంగా ఒక వారం 10 రోజుల నుంచి మనం చూసినట్లయితే అన్నం కోసము వరుసలో, క్యూలో, లైన్లో నిలబడిన అన్నార్థులు ఎవరైతే ఉన్నారో, పిల్లలు, స్త్రీలు, ముసలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, భోజనం కోసం, అన్నం కోసం వచ్చిన వారిని కూడా అతి కిరాతకంగా ఎన్నోసార్లు 70 మందిని, 100 మందిని, 50 మందిని అతి కిరాతకంగా అమాయకులైన బలహీన ప్రజలని కాల్చి చంపివేయడము ఈరోజు మనము చూస్తూ ఉన్నాము. సోదర మహాశయులారా, ఇటువంటి దుర్మార్గమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటే మన దేశంలోని కొంతమంది మనువాదులు వాళ్ళు చేసే ఈ హిజ్రాయిలు ప్రజలు, సైనికులు చేసే దుర్మార్గ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, దౌర్జన్యాలు ఏవైతే ఉన్నాయో, వీటికి చాలా మంచిగా ఈ మనువాదులకు నచ్చడం జరిగింది. ఎందుకంటే వీరందరికీ, ఈ హిజ్రాయిలకు మనువాదులకు అతి దగ్గరి సోదర సంబంధం ఉంది, బంధుత్వం ఉంది. ఎందుకంటే వీరిద్దరి లక్షణాలు కూడా ఒకటే. బలహీనుణ్ణి అణచివేయడము, అణగద్రొక్కడము, అన్ని విధాల వారిని దోచుకోవడము, అదేవిధంగా బలవంతుడైతే వాని కాళ్ళు పట్టుకోవడం, వాని కాళ్ళు మొక్కడం. ఈ విధంగా భారతదేశంలో శతాబ్దాల తరబడి అణగారిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వారిని అంటరాని వారుగా, శూద్రులుగా చేసి వారికి చదువు జ్ఞానాల నుంచి, ఆరాధనాలయాల నుంచి, ప్రాథమిక అవసరాల నుంచి దూరం చేసి వారిని హింసించి శునక ఆనందాన్ని పొందిన మూర్ఖులు, అవివేకులు ఈ మనువాదులు. ఈ మనువాదులు కూడా ఈ యూదులు ఎవరైతే ఉన్నారో హిట్లర్ వారిని అతి కిరాతకంగా చంపినప్పుడు హిట్లర్ యొక్క సిద్ధాంతం వీరికి బాగా నచ్చింది. ఎందుకంటే దుర్మార్గులు, దౌర్జన్యపరులు ఎవరైతే ఉన్నారో వారు అంటే ఈ మనువాదులకు చాలా ఇష్టం. ఆ రోజు పీడించబడిన ఈ యూదులు ఎవరైతే ఉన్నారో వారి గత చరిత్ర మర్చిపోయి ఈరోజు పలస్తీనా ప్రజలైన ఆ దేశానికి పౌరులైన ప్రజల్ని వారి భూభాగాన్ని దౌర్జన్యంగా ఆక్రమించుకొని, ఇంకా ఈ మనువాదులు ఏమంటున్నారంటే దైవం వాగ్దానం చేసిన దైవభూమి అంటున్నారు. మరి సోదర మహాశలరా, ఈ 1900 సంవత్సరాల నుంచి ఆ దైవభూమి ఎక్కడికి పోయింది? దైవం చేసిన వాగ్దానం ఎటుపోయింది? క్రీస్తు శకము 200 సంవత్సరాలకు పూర్వమే బాబిలోనియా రాజ్యము అతి కిరాతకంగా దాడి చేసి వీరి ఆరాధనాలయాలతో పాటు వీరి గృహాలను పగులగొట్టి పిండి పిండి చేయడం జరిగింది. అదేవిధంగా ప్రపంచంలో చెల్లా చెదురుగా ఎటు దారు దొరికితే అటు వెళ్ళిపోయే విధంగా చేయడం జరిగింది. అదేవిధంగా క్రీస్తు శకము రోమ్ పాలకులు క్రైస్తవులు జెరూసలేంలో, పాలస్తీనా దేశంలో రక్తపాతం సృష్టించడం జరిగింది. ఎక్కడ యూదులు కానిస్తే అక్కడ నరికివేయడం జరిగింది. రక్తం ఏరులై పారింది. మరి ఈ మార్గభ్రష్టులైన పాపిష్టులైన క్రైస్తవులోని ఒక వర్గం కొంతమంది ఇటువంటి దౌర్జన్యాలు, ఇటువంటి కిరాతకాలు చేసి మరి పైన ఏమో శాంతి వచనాలు వల్లిస్తూ ఉంటారు. మరి ఈరోజు ఇజ్రాయెల్ చేసే దౌర్జన్యానికి కారణం ఎవరు అంటే క్రైస్తవులైన దుర్మార్గులైన కిరాతకులైన పాలకులే. అమెరికా దేశం యొక్క అండ చూసుకొనే ప్రతి బలహీన దేశం పైన, ప్రతి చిన్న దేశం పైన, స్వతంత్ర దేశాలు, సార్వభౌమత్వం కలిగిన దేశాలపైన దాడి చేసి అతి కిరాతకంగా బాంబుల వర్షం కురిపించి పొరుగున ఉన్న దేశాలన్నింటినీ నాశనం చేయడం జరుగుతూ ఉంది. మరి ఇటువంటి దుర్మార్గాలు చేసే ఈ హిజ్రాలు ఎవరైతే ఉన్నారో, ఈ కొజ్జాగాళ్ళు ఎవరైతే ఉన్నారో వీటికి వంత పాడుతూ భారతదేశంలో వారికి అనుకూలంగా ర్యాలీలు తీస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ఈ మధ్య ఒక 10 రోజులు, జూన్ 12వ తేదీ నుంచి ఒక 10 రోజులు ఇరాన్తో యుద్ధం జరిగింది. ఎప్పుడైతే ధీటుగా జవాబు ఇవ్వడం జరిగిందో కాళ్ళు మొక్కేదానికి సిద్ధం కావడం జరిగింది. ఈ ఇరాన్ యుద్ధం జరిగేటప్పుడు కూడా ఈ అంధభక్తులు ఎవరైతే ఉన్నారో, మనువాదులు ఎవరైతే ఉన్నారో, మేము కూడా అక్కడికి పోయి ఈ హిజ్రాయిలకు సహాయం చేస్తాము, వారి తరఫున యుద్ధాలు చేస్తాము, మేము వారికి సహాయంగా ఉన్నాము అనేసి ఇక్కడ ర్యాలీలు నిర్వహించడం జరిగింది. అంటే ఈ దుర్మార్గులు వీరి హృదయాలలో ఏదైతే అసూయ ద్వేషం ఉందో విశ్వాసుల పట్ల, ముస్లిముల పట్ల, నిరాయుధుల పట్ల, ఆ అసూయ ద్వేషాలను వెళ్ళిబుచ్చెందిన దానికోసము ఇది ఒక మార్గంగా ఎన్నుకోవడం జరిగింది. మరి సోదర మహాశయులారా, న్యాయప్రియులైన ప్రజలు ఎవరైతే ఉన్నారో, శాంతిని, ధర్మాన్ని, నీతిని, నియమాలను కోరుకునే ప్రజలు ఎవరైతే ఉన్నారో, వీరి యొక్క మనస్తత్వాలు ఏవైతే ఉన్నాయో, వందల వందల సంవత్సరాలు గడిచినప్పటికీ, శతాబ్దాలు గడిచినప్పటికీ కూడా వీరి ఆలోచనలు కానీ, వీరి యొక్క విశ్వాసాలు కానీ, వీరి యొక్క ఆచరణలు కానీ ఎటువంటి మార్పు చెందలేదు. ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో కూడా 1400 సంవత్సరాలకు పూర్వము కూడా ఈ పిరికి పందలు తమ కోటలో రక్షణగా ఉండి యుద్ధం చేశారే కానీ యుద్ధ మైదానంలోకి వచ్చి వీరుల మాదిరి, శూరుల మాదిరి ఎదురెదురుగా ఏనాడు కూడా వీరు యుద్ధం చేయలేదు. ఏ విధంగానైతే మనువాదులు వేరే వారిని వేరే వారిని కొట్లాటలు పెట్టడమే చేయడం జరిగింది కానీ ఎదురెదురుగా వచ్చి ఏనాడు కూడా ధైర్యంగా యుద్ధం చేసిన దాఖలా కూడా లేదు, చరిత్రే లేదు అసలు. బ్రిటిష్ వారి కాలంలో కూడా బ్రిటిష్ వాళ్ళకే సపోర్ట్ చేశారు కానీ ఈ మనువాదులు స్వాతంత్ర పోరాటంలో ఒక్కడంటే ఒక్కడు కూడా ఒక మనువాది కూడా పాల్గొనడం లేదు. అదేవిధంగా ఈనాటి పిరికి పందలు ఎవరైతే హిజ్రాయిలు ఉండారో ఈ వెధవులు కూడా విమానాల్లో ఉండి ఎక్కడో దూరంలో ఉండి యుద్ధం చేసేవారు కానీ ఎదురెదురుగా వచ్చి వీరుల మాదిరి, శూద్రుల మాదిరి ఏనాడు కూడా యుద్ధం చేసిన వాళ్ళు కాదు. అందుకోసము సోదర మహాశయులారా, మంచిని మంచిగా గ్రహించాలి, చెడును చెడుగా గ్రహించాలి. కానీ ఎక్కడైతే అన్నం కోసం వచ్చిన బలహీన ప్రజలు ఎవరైతే ఉన్నారో వారిని అతి కిరాతకంగా కాల్చడం చూసి వారికి ప్రోత్సాహాన్ని ఇవ్వడము, వారిని ప్రోత్సహించడము, వారి కోసం ర్యాలీలు చేయడం అనేది అతి దుర్మార్గమైన కార్యము, అతి కిరాతకమైన కార్యము. నీతిమంతులు ఎవరైతే ఉన్నారో, శాంతిని న్యాయాన్ని కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను తెలియజేసుకుంటున్నాను. ఏవైతే విషయాలు చెప్పామో ఆచరించి సద్బుద్ధి కలిగిన దయాన్ని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.